హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా స్టైల్లో కాలీఫ్లవర్ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. నేను రెండు పువ్వులు తీసుకుంటున్నాను అనమాట. నాకు తెలిసి ఇవి ఒక వన్ కేజీ కన్నా తక్కువ ఉంటాయి అనుకుంటా మేబీ. ముందుగా స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను అండి. స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని మంచినీళ్ళు అనమాట ఇవి. దీనిలో కొంచెం సాల్ట్ అండ్ పసుపు వేసుకుంటున్నానండి, ఓకేనా. తర్వాత నేను పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ పువ్వుని ఇదిగోండి ఇలా కాడలు లేకుండా ఇలా తీసేసాను అనమాట, వెనకాల ఉన్న కాడలంతా. తర్వాత కిందని ఒలుస్తున్నాను, అది రావట్లేదు, ఇక చాకుతో కోస్తున్నాను. తర్వాత పువ్వు ఇలా మంచిగా ఉందో లేదో అని చూసుకొని కట్ చేసుకొని వేసుకోవడం అండి. కొంచెం పెద్ద ముక్కలు అయితే తినడానికి బాగుంటుంది అనిపించింది, కొంచెం చిన్న ముక్కలు తింటే పేస్ట్ అయిపోద్దేమో అని నేను కొంచెం పెద్ద సైజు ముక్కలే తీసుకున్నాను. మీ ఇష్టం, చిన్న కట్ చేసుకోవాలన్నా ఓకే. ఈ అడుగున పువ్వు అంతా ఇదిగో చూసారు, అక్కడ గ్రీన్ కలర్ పువ్వు పురుగు కనిపిస్తుంది కదండి, అవి అలాంటివి ఉంటాయన్నమాట. జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోవాలండి. మీకు అందుకే అంత జూమ్ చేసి చూపిస్తున్నాను గ్రీన్ కలర్ది. చూసారా పురుగులు కాలీఫ్లవర్కి అలాంటివి ఎక్కువ ఉంటాయన్నమాట ఇన్సెక్ట్స్. అవన్నీ లేకుండా మనం క్లీన్ చేసుకొని ఇలా వేడి నీళ్ళలో ఉడకబెట్టుకోవాలండి. పసుపు వేసుకొని ఇలా బా ఒక ముక్క ఉడికిందో లేదో చూసుకొని మెత్తగా ఉందంటే అప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే పక్కన కళాయి యూస్ చేసిన కళాయి ఉంది, దానిలో పెట్టేసుకున్నాను, ఓకేనా. ఇలా వాటర్ అంతా వడకట్టేసి తీసేసుకోవాలన్నమాట. ఇంకా నేను చిన్న ఉల్లిపాయలు రెండు తీసుకున్నాను అండి. ఆల్రెడీ చా రసంలో కట్ చేసిన ఉల్లిపాయ ఆఫ్ ఉంటుంది, అది యూస్ చేసిన. ఒక నాలుగు పచ్చిమిర్చి ఇగోండి అంతా వడకట్టేసుకున్న తర్వాత ఈ వాటర్ వంపేయాలండి. మళ్ళీ కళాయి నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ యాసిడ్స్ అదిగోండి వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే రెండు గరిటెలు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి గైస్. ఈ రెసిపీ అయితే నేను ఫస్ట్ టైం అండి ట్రై చేయడం. అంటే నాకు ఎప్పుడు ఇలా కుదరలేదనమాట. కాలీఫ్లవర్ ఎప్పుడు చేసినా నాకు ఫ్లాప్ అయిపోతూ ఉండేది. నాకు ఫస్ట్ టైం ఎంత బాగా నచ్చిందంటే సూపర్ అనిపించిందండి. వావ్, నేను కూడా కాలీఫ్లవర్ చేయగలుగుతున్నాను అని చెప్పి మా వాళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు కూడా అసలు ఏం మారం చేయలేదు. ఈవినింగ్ వాళ్ళకి అయ్యే పెట్టాను అనమాట డిన్నర్కి, చక్కగా తినేశారు. ఇంకా మా తమ్ముడు కూడా చక్కగా తిన్నాడండి. వాడేమో ఓకే ఓకే అన్నాడు, ఎందుకంటే మా అమ్మ చేసిన స్టైల్ బాగుంటుంది. ఇంకా నాది ఇప్పుడిప్పుడే కాబట్టి మా హస్బెండ్కి అయితే బాగా నచ్చింది, ఓకే బాగానే ఉంది అని చెప్పి అన్నారు. ఇంకోండి ఆయిల్ వేడి చేసిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. అవి కూడా మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా సన్నగా తరిగి ఇలా యాడ్ చేసేసానండి మీకు చూపిస్తున్న విధంగా. ఇంకా ఆనియన్ మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను ఆనియన్ మగ్గడానికి. ఈలోపు టమాటాలు మాత్రం ఎక్కువ యూస్ అవుతాయండి, కావాల్సి వస్తుంది కాలీఫ్లవర్ టమాటాకి. అప్పుడే దాని గ్రేవీ టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం తినేటప్పుడు అన్నంలో కూడా కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. నేను నాలుగు టమాటాలు తీసుకున్నానండి. నేను అసలు ఎక్కువ టమాటా యూజ్ చేయను అనమాట, ఒక రెండు మూడు కాయలు లేదంటే పచ్చడికి వాడతాను. దీనికి మాత్రం ఎక్కువ కాయలు కావాలని ఒక నాలుగు టమాటాలు యూజ్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్ మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేస్తున్నానండి. కొంతమంది దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అలాంటివి కూడా యూజ్ చేస్తారు. నేనైతే ఏం లేదండి, మామూలు కర్రీ పోపు పెట్టడమే. మీకు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. అంటే ఇంకా స్మెల్ బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనుకుంటే. నేనైతే ఇలాగా న్యాచురల్గా ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా చేసేస్తూ ఉంటా.
ఇంకోండి టమాటా కూడా మగ్గిపోతే ఇంకా కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఈలోపు మనం ఉడకబెట్టుకున్న ముక్కలు అన్నీ యాడ్ చేయాలి. మా ఛానల్ కనుక నచ్చితే మీరు join button, super chat, thanks తీసుకొని సపోర్ట్ చేయండి గైస్ కొంచెం. ఎందుకంటే ఎవరికైనా తెలియదని ఇది కూడా చెప్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ అలా కూడా సపోర్ట్ చేస్తే బాగుంటుంది కొంచెం. నేనైతే <laughs> జూమ్ చేసేది అదే చూసుకుంటున్నాను అనమాట. కనిపిస్తుందా కర్రీ అన్నది, దగ్గరికి ఇలా చూపిస్తే బాగుందా, దూరం నుంచి చూపిస్తే బాగుందా అన్నట్టు చెక్ చేసుకుంటున్నానండి. నాకు అంటే ఒక ఐడియా వస్తుంది అన్నట్టు మీకు ఎలా క్లియర్గా కనిపిస్తుందని. ఇలా అయితే సరిగ్గా తెలియట్లేదు, నాకు దగ్గరికి చూపిస్తేనే బాగుందనిపిస్తుంది. కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఇంకా అలా చూ పసుపు వేసిన తర్వాత కొంచెం పసు పచ్చివాసన పోయాక ఇంకా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే కూర భలే నచ్చిందండి. వేడి వేడి అన్నంలో ఈ కూర ఇలా కలుపుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. పక్కన రసం కాంబినేషను. ఇగోండి ఉడికిన ముక్కలు కూడా యాడ్ చేసేసాను, కాలీఫ్లవర్ ముక్కలను. కొంతమంది కాలీఫ్లవర్ పచ్చడి కూడా పెడతారండి, అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మా అత్తయ్య గారు పెడతారు. అంటే అది మూడు నెలలు ఆరు నెలలు నిల్వ ఉండేటట్టు చాలా బాగుంటుందండి. ఈసారి ఎప్పుడైనా కుదిరితే కనుక చూపిస్తాను మా అత్తయ్య గారి స్టైల్ రెసిపీ పచ్చడిది, నాకు తెలీదు. ఇంకా మా ఛానల్లో రెస్టారెంట్ హండ్రెడ్ పైన కవర్ చేశాను, చూసి అవి కూడా సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? ఇంకా రెసిపీలో కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా ఈ ముక్కలు ఒక కొంచెం సేపు మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ పట్టిద్దండి ఈ కర్రీకి, at least two and half tablespoons కారం పట్టిద్ది, ఎందుకంటే ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. సాల్ట్ మాత్రం వన్ టేబుల్ స్పూన్ సాల్టే. ఇదిగోండి ఇలా దగ్గరికి అయిందా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. కారం కూడా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత వేసిన తర్వాత ఇదిగోండి కొంచెం వాటర్ నేను యాడ్ చేసిన, ఎక్కువ కాదు, ఒక టూ మినిట్స్ అలా ఉంచేసానండి అంతే. దగ్గర దగ్గర ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసానండి. లాస్ట్కి రిజల్ట్ ఎలా ఉందో మీరే చెప్పండి గాయస్ చూసి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. చూసారా, చాలా సింపుల్ అండి. నాకు ఈ రెసిపీ వచ్చి నియర్లీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదండి, సింపుల్ తొందరగా అయిపోయింది. ఇంక నేను ఆఫ్ చేసేస్తున్నాను, బాగానే ఉడికిపోయింది, దగ్గరికి కూడా అయిపోయిందండి కర్రీ. ఇంకొకసారి హైలో పెట్టి ఇంకా స్టవ్ ఎండ్ చేసేస్తున్నాను. మీకు సర్వ్ చేసుకోవాలంటే కొంచెం కొత్తిమీర అలాంటివి కూడా ఇచ్చేసుకోవచ్చు, కరివేపాకు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా గార్నిష్ కింద. నేనైతే ఏమీ యాడ్ చేయనండి, ఎప్పుడో నాకు ఇది అనిపిస్తే అప్పుడు యాడ్ చేస్తాను. ఎవరైనా రిలేటివ్స్ వచ్చారు అప్పుడు అట్రాక్టివ్గా ఉండాలి అంటే అలాంటప్పుడు చేస్తా. ఓకేనా, bye, thank you for watching.